హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ నేను చూపించబోయే రెసిపీ టమాటో రైస్. దీనికి కావలసిన పదార్థాలు: టమాటోలు పావు కేజీ, పచ్చిమిర్చి, జీడిపప్పు, పచ్చి బఠానీలు, ఉల్లిపాయలు 2, కొత్తిమీర, కరివేపాకు. ఇవన్నీ శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులో ఈ టమాటో ముక్కలను వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. 4-5 టేబుల్ స్పూన్స్ పడుతుంది. ఈ లోపలే అన్నం కొంచెం బిరుసుగా వండుకొని ఆరబెట్టుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ రైస్ చేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత లవంగాలు ఒక 4 వేసుకోవాలి. దాల్చిన చెక్క, ఇలాచి వేసి కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా సాజీరా వేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు వేయాలి. జీడిపప్పును దోరగా వేయించుకోవాలి. జీడిపప్పును దోరగా వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలను సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలను వేసుకోవాలి. ఉల్లిపాయలను మాడకుండా ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇది లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్గా ఉంటుంది, పిల్లలు ఇష్టపడి తింటారు. ఇది దోరగా వేయించుకోవాలి. ఇప్పుడైతే మనకి దోరగా వేగిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్.
వేసి కొద్దిగా వేయించుకుంటూ ఉండాలి. ఇదైతే మనకి కలర్ మారింది. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్. ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇవి మొత్తం కలిపేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా మంచి స్మెల్ వస్తుంది. మసాలా అంతా వేగుతుంది. ఇప్పుడు గ్రీన్ పీస్ వేసుకోవాలి. ఈ గ్రీన్ పీస్ని కొంచెం వేపిన తర్వాత ఇదైతే మరీ ఎక్కువ ఉడకక్కర్లేదు, కొంచెం ఇలా క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది కరెక్ట్గా అన్నంలో కూడా సరిపోయేలాగా మనం చూసి వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీ వేసుకోవాలి. వేసి ఒక 2 నిమిషాలు పాటు బాగా వేయించుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత దగ్గరగా వచ్చేయాలి. ఇప్పుడు ముందుగా మనం రైస్ని ఇలా బిరుసుగా వండుకోవాలి. ఇప్పుడు రెడీ అయిన టమాటో ప్యూరీని ఈ రైస్లోకి వేసుకొని కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్లుగా కలుపుకోవాలి. ఇలా రైస్ మెత్తగా లేకుండా వీడియోలో చూపించినట్లు ఇలా వండుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. నేనైతే సగం కట్ట కొత్తిమీర వాడాను. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు, పెరుగు చట్నీతో ఉల్లిపాయలు పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. Thanks for watching. Bye.